బీజేపీ ప్రాథమిక సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభం. వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు. ఆదివారం ఉదయం స్థానిక గోపికృష్ణ స్కూల్ నందు బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించి జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సభ్యత్వ నమోదు అవగాహన సమావేశాన్ని సాంస్కృతిక కార్యక్రమాల అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించిన కడప జిల్లా బీజేపీ అధ్యక్షులు వంగల శశిభూషణ్. ఈ కార్యక్రమానికి జిల్లా జోనల్ ఇన్ఛార్జ్ బిట్టా శివనారాయణ, బద్వేల్ బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసిన Bojja Roshanna, Proddatur town president Nagendra, senior B J P నాయకులు కోనేటి కృష్ణ ప్రదీప్ తదితరులు పాల్గొనగా సభ్యత్వ నమోదు అభియాన్ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు శశిభూషణ్ మాట్లాడుతూ ప్రతి మూడు సంవత్సరములకు ఒకసారి సభ్యత్వ పునరుద్ధరణ కార్యక్రమం తమ పార్టీ చేపడుతోందని, సభ్యత్వ నమోదు కార్యక్రమాలు సెప్టెంబర్ ఒకటి నుండి ప్రారంభం కానున్నట్లు, ఇందులో భాగంగా గతంలో కడప జిల్లా వ్యాప్తంగా ఉన్న లక్ష అరవై వేల సభ్యత్వాలను పునరుద్ధరించి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రెండు లక్షల సభ్యత్వ నమోదు తమ ముందు లక్ష్యంగా ముందుకు వెళ్తున్నామని, ప్రతి బూత్ నందు రెండు వందల సభ్యత్వాలు లక్ష్యంగా నాయకులకు, క్రియాశీల కార్యకర్తలకు దిశ నిర్దేశం చేశామని, రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేకించి కడప జిల్లాకు గత ఎన్నికలలో కూటమి అభ్యర్థుల ప్రకటన యందు రెండు ఎమ్మెల్యే టికెట్లు దక్కాయని గుర్తు చేస్తూ మిత్రపక్షాలు మినహా మిగతా పార్టీల నాయకులు, కార్యకర్తలు బీజేపీ పార్టీ గూటికి వస్తామంటే ఆహ్వానిస్తామని ఆయన అన్నారు. ప్రపంచవ్యాప్తంగా అత్యధిక కార్యకర్తల బలం ఉన్న పార్టీ బీజేపీ అని, నాడు రెండు లోక్సభ సీట్లతో మొదలుకొని నేడు అంచెలంచెలుగా వరుసగా మూడుసార్లు ప్రధానమంత్రి పదవిని దక్కించుకున్న పార్టీ ఏదైనా ఉంది అంటే అది ఒక బీజేపీ పార్టీనేనని ఆయన అభిప్రాయపడ్డారు. దేశంలో రాజకీయ పార్టీ బలం ప్రపంచానికి తెలియాలి అంటే ఆ పార్టీకి ప్రజా ప్రతినిధులు ఉండాలి అని, ప్రస్తుతానికి దేశ వ్యాప్తంగా తమ పార్టీకి పద్దెనిమిది కోట్ల సభ్యత్వాలు ఉన్నాయని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా ఉన్న సీనియర్ బీజేపీ నాయకులు, క్రియాశీలక కార్యకర్తలు, పార్టీ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ రెండు వేల ఇరవై నాలుగు సభ్యత్వ నమోదు కార్యక్రమం దేశవ్యాప్తంగా చేపట్టడం జరుగుతోంది. అందులో భాగంగా సెప్టెంబర్ ఒకటవ తేదీన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు మొట్టమొదటి సభ్యత్వాన్ని వారు తీసుకోవడం జరుగుతుంది. ఇంతవరకు ఉన్న సభ్యత్వాలన్నీ కూడా సెప్టెంబర్ చివరకు రద్దు అవుతాయి. మళ్ళీ అందరు కూడా సభ్యత్వం చేసుకునే కార్యక్రమంలో మోడీ గారు సెప్టెంబర్ ఒకటిన మొట్టమొదటి సభ్యత్వాన్ని స్వీకరిస్తారు. తర్వాత దేశవ్యాప్తంగా రెండవ తేదీ అన్ని రాష్ట్రాల్లో రాష్ట్ర అధ్యక్షులు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభ చేయడం జరుగుతుంది. తర్వాత జిల్లాల స్థాయిలో కూడా ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం పోలింగ్ బూత్ వారిగా చేయడం జరుగుతుంది. ఈ మన కడప జిల్లాలో ప్రతి అసెంబ్లీలో ఇరవై వేల మంది భారతీయ జనతా పార్టీ సభ్యులను చేర్చుకోవాలని నిర్ణయించడం, కాబట్టి దాదాపు ఒకటిన్నర లక్ష నుండి రెండు లక్షల వరకు పోలింగ్ బూత్ వారిగా పోలింగ్ బూత్కు రెండు వందల మంది సభ్యులను చేర్చుకోవాలని మేము లక్ష్యం నిర్ణయించుకోవడం జరిగింది. గతంలో లక్ష అరవై వేల సభ్యత్వం భారతీయ జనతా పార్టీకి జిల్లాలో ఉంది. ఇప్పుడు రెండు లక్షల వరకు దాన్ని తీసుకోవాలని చెప్పి మేము సంకల్పం పెట్టుకోవడం జరిగింది. కాబట్టి సభ్యత్వ నమోదు కార్యక్రమం ద్వారా భారతీయ జనతా పార్టీ కడప జిల్లాలో బలోపేతం చేస్తూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా మా సత్తా చాటుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ సభ్యత్వ నమోదు అవకాశాన్ని మేము ఖచ్చితంగా సద్వినియోగం చేసుకుని పార్టీని బలోపేతం చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.